చూడు కిందికి చూడు కుడివైపుకు చూడు ఎడం వైపుకు చూడు భలే భలే కొంత సమయం క్రితం గురువుగారు ఏదో ఒకటి మాట్లాడండి మాట్లాడండి గురుగారు మాట్లాడండి ఏదో ఒకటి మాట్లాడండి స్వామి గురువుగారు కూర్చొని ఖచ్చితంగా నిద్రపోతున్నారనుకుంటా లేదు తని ఈయన కళ్ళు తెరిచే ఉన్నాయి కదా

నా పుత్రుడు ఏవైనా మరీ చుట్టా మాట మాటికి తనకి దయ్యాలు పట్టడానికి ఒకవేళ దెయ్యం పడితే నాకు వదిలించడం తెలుసు సరిగ్గా చెప్పారు అదండి చేస్తున్నావు ఏం చేస్తున్నావు అమ్మా మీరు ఉన్నట్టుండి ఏం ఆలోచిస్తూ ఉండిపోతారు నేను ఆలోచనలో మునిగిపోయాను ఆలోచిస్తున్నారా లేక మీ ప్రియమైన చెల్లెల్ని తలుచుకుంటున్నారా తనని నాకు గుర్తు చేయొద్దు చాలా కష్టంగా ఉంటుంది బాధగా ఉంటుంది దుఃఖం కలుగుతుంది తల్లూరి ఒకవేళ మీరు గోవిందుని తలుచుకోవడం లేరు కదా అయ్యో లేదు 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 నేను తనని ఏ మాత్రం తలుచుకోవడం లేదు తను వెళ్ళినందుకు నాకు ప్రశాంతంగా ఉంది ఆనందం కలుగుతోంది మనసుకి హాయిగా ఉంది సంతోషంగానూ ఉంది ఆంటీ మీరు తనని ఏ మాత్రం తలుచుకోడం కదా శారదా చెడు సమయాన్ని ఎవరైనా తలుచుకుంటారో చెప్పు గోవిందు నా సంచి అది ఎక్కడుందో తీసుకొస్తావా గోవిందే కథనాదు ఇప్పుడే కదా మీరు మీరు అన్నారు అమ్మా ఒకసారి ఆలోచించు నేను గోవింద్ని ఎప్పుడు విసుక్కుంటూ ద్వేషిస్తూ ఉండేవాడిని కదా అలాంటి నేనే ఇంతలా తలుచుకుంటుంటే గురుదేవులు తన చెల్లెల్ని ఎంతగా ప్రేమించుంటారు వారెంతగా తలుచుకుంటూ ఉండుంటారు నాకు ఇక్కడ అక్కడ కుడి ఎడమ ముందు వెనక అన్ని చోట్ల తన శబ్దాలే వినిపిస్తూ ఉన్నాయి ప్రేమలో ఉండడం కాదు ముక్కులా నాకు నా చెల్లెలు గుర్తుకొస్తోంది తను ఆ రామకృష్ణ పండితురి కారణంగా తిరిగి వెళ్ళాల్సి వచ్చింది ఆ అమ్మాయి వెళ్ళిపోవడానికి నేను కూడా ఒక విధంగా కారణమే ఒక ఆడపిల్ల జీవితం గురించి ఈ విధంగా దర్బారులో అందరి ముందు మాట్లాడకుండా ఉండాల్సింది అసలు తప్పంతా నాదే తీసేయండి ఏమిటి మీ మనసులో ఉన్న ఈ భావనను తీసేయండి తప్పంతా ఆ అమ్మాయిదే అత్తయ్య తనే నా గోవిందుకి బలమేసింది నీ తమ్ముడు మాత్రమే ఏమైనా తక్కువ తిన్నాడు అనుకుంటున్నావా ఒకవేళ అనంత తనకి వల మాత్రం గోవిందు కూడా ఆ వలలో పడ్డాడు కదా అందుకని నేను వెళ్ళి గురువుగారికి క్షమాపణ చెప్పేసి వస్తాను గొడ్డలి కాళ్ళకి తగలలేదు అని కాళ్ళని తీసుకెళ్లి గొడ్డలికి తగిలించాలనుకుంటున్నారా మణి నువ్వు చూస్తూ ఉండు ఇవాళ ఖచ్చితంగా ఏదో జరగబోతోంది ఒకవేళ పొరపాటైనా రామ మన గురువుగారి సమక్షంలో కనిపించారంటే గురువుగారు కోపంతో వారిని భస్మం చేసి పారేస్తారు చూడు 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 దాన్ని ఇప్పుడు మోసినాడు రెచ్చిపోతాడు రెచ్చిపోతాడు చూస్తూ ఇప్పుడు మెరుపులు వస్తాయి ఎలా చెప్పాలి ఏమని చెప్పాలి ఈయన గారి కోపం ఏ అనర్థానికి దారి తీస్తుందో గురుదేవా మాట్లాడకు చేయాలనుకున్నది చేసేశావు ఇప్పుడు ఇది నా వంతు చాలా ఎక్కువ చేశావు ఇక నేను ఆగే పరిస్థితుల్లో లేను ఇవాళ మహారాజు గారికి చెప్పేస్తాను జగన్మోహినికి ఇంకెవరో కాదు వారికి ఎంతో ఇష్టమైన రామకృష్ణుడే ప్రేమ పత్రాన్ని రాశాడు అని ఆ తర్వాత చూద్దాం మహారాజు గారు నిన్ను ఎంతగా ఇష్టపడతారు రామా ఇప్పుడు ఏం చేస్తావు ఇక నీ పని అయిపోయినట్టే ఒక పత్రం విషయంలో నువ్వు శిక్షకు పాత్రుడు అవుతావు నా మాట విను ఇంకేదైనా చోటు గురించి ఆలోచించు కింద సార్లుగా హిమాలయాల గురించి ఆలోచించొద్దు చలికాలం ప్రారంభం అయిపోయింది కదా చూసావమ్మణి ఇప్పుడు గురువు గారు కోపంలో ఉన్నారు ఇప్పుడు వీళ్ళు ఎవరు ఆపలేరు బుజ్జీ బుజ్జియా నన్ను ఈ పేరుతో పిలవడానికి అసలు మీ ఇద్దరికి ఎంత ధైర్యం మీ ఇద్దరు మిమ్మల్ని బుజ్జి అని పిలవలేదు గురువు బుజ్జి అనే మాట మాకు నోట్లో నుంచి ఇంతవరకు రాలేదు గురువు ఎప్పటికీ రాకూడదు కూడా నన్ను ఈ పేరుతో పిలిచే అధికారం కేవలం అంటే కేవలం మా అన్నయ్యకే ఉంది మీ అన్నయ్యే నిన్ను పిలుస్తున్నాడు బుజ్జి Yeah వీరికింత విశాలమైన పల్లకి ఉంది పైగా ఇంతమంది సేవకులు ఉన్నారు అది కూడా అంత బలంగా ఉన్నారు ధని మరి ముసలాడే కాకుండా వారికి అయ్యుంటే ఎంతో ఆనందంగా ఉండేది కదా బుజ్జిగాడు వెళ్ళాడు బయట ఆడుకోవడానికి అన్నయ్య కొట్టాడు చంప మీద బుజ్జిగాడు ఏడ్చాడు అన్నయ్య బొమ్మలు తెచ్చాడు బుజ్జిగాడు వెంటనే నవ్వాడు అలాగే పరిగెత్తుకుంటూ అన్నయ్య హత్తుకోవడానికి వచ్చేసాడు కాలుకి దెబ్బ తగిలిందా నేల బాలేదా విజయనగరం మట్టి నీకు నచ్చలేదా భగవంతుడా వీడికి కొంచెమైనా బుద్ధిని ప్రసాదించు తెలివిని ప్రసాదించు అరే వీడికి కొంచెం కూడా సంస్కారమే లేదు క్షమించండి అన్నయ్య క్షమించండి అన్నయ్య ఏంటలా చూస్తున్నారు నమస్కారం చేయండి వీరు నాకు అన్నయ్య పరమ పూజ్యులు నిష్ఠాకరిస్తులు అన్నాచార్య పండితులు మణి వీరికి శిష్యులు అవ్వటంలోనే మనకి లాభం ఉంటుంది గురువు గారిని వదిలేద్దాం త్వరలో వీరిని ప్రభావితం చేయాలి సరిగా చెప్పాం మీకు ఇదే మా సాష్టాంగ ప్రణామాల గురిదేవా ఆయుష్మాన్ భవ లేవండి లేవండి అన్నయ్య నా శిష్యులు ధని మీరు నాకు విషయం చెప్పండి మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏమిటి నేను నిన్ను ఆపడానికే వచ్చాను నువ్వు పత్రం విషయం చెప్పడానికి వెళ్తున్నావు కదా మీకు ఆ పత్రం విషయం గురించి ఎలా తెలిసింది నేను ఆకాశంలో ఎగురుతున్న గద్దె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసి మరీ విషయం గురించి తెలుసుకున్నాను దాని దృష్టి ఎక్కడా అలాగే ఎవరి మీద ఉంది అని అలాంటిది ఈ పత్రం అది చాలా సాధారణ విషయం కదా అలాగా అయితే ఈ బ్రహ్మ దృష్టి అనేది గురువు గారికి వంశపారంపర్యంగా వంశపారపరసారి చెప్పదనే సరిగ్గా కానీ అన్నయ్య ఇది సాధారణమైన విషయం కాదు బుజ్జి గంగారు పడకు ఈ అన్నాచార్యులు ఉన్నారు కదా ఏమన్నా నేను ఎందుకు మీకు కంగారు అన్నాచార్యులు ఉన్నారు కదా బుజ్జి కానీ అన్నయ్య అది సమస్య బుజ్జినన్ని సమస్యను మొదటి నుండి పీకేటానికి వచ్చాను అలాగా అయితే చెప్పండి దానికంటే ముందు కాస్త ఆకలి తీర్చుకోవాలి తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకోవాలి ఏమన్నా నేను ముందు ఆకలిని తీసుకోని పండితులు శ్రీ శ్రీ అన్నచార్యలకు పండితులు శ్రీ శ్రీ అన్నచార్యలకు జై మీరు ఇ쁘డే కదా వచ్చారు కాసేపు విశ్రాంతి తీసుకోండి నాకు ఇప్పుడు పూర్తిగా విశ్రాంతి లభించబోతుంటే మళ్ళీ ప్రత్యేకంగా కాసేపంటామే మీరు స్లీప్ అవుతున్నారు మీరు మీ సామాన్లు తీసుకుంటున్నారు పరిష్కరించలేదు కదా మళ్ళీ బహిష్కరణ అవును దీనికి మీరు ఇంతగా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే ఉంది బహిష్కరించబడలేదు కానీ అయ్యే అవకాశం ఉంది అది కూడా మీ ఇద్దరి కారణంగానే మీ ఇద్దరి వల్లే ఆ పత్రం గురించి గురువు గారికి తెలిసిపోయింది కదా ఇప్పుడు చూడండి మీ వల్ల నా అదృష్టం కూడా అటకెక్కింది ఒక్క విషయం కూడా నోట్లో ఆగదు ఒక్కోసారి కోతి కొబ్బరి ముక్కను మర్చిపోవచ్చు కానీ మీరిద్దరు మాత్రం ఏ విషయాన్ని మర్చిపోరు చాలు చాలు ఏడిపోవచ్చు ఎంతగా మీరు మరీ అలా మాట్లాడుకోండి నీకు ఏడుపు వచ్చినా రాకపోయినా నేను మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళి తీరాల్సిందే గురువుగారు మహారాజుగా ఆ పత్రం గురించి చెప్పడానికి వెళ్ళిపోయారు మహారాజు గారు నన్ను బహిష్కరించక ముందే నన్ను నేనే బహిష్కరించేసుకుని వెళ్ళిపోతాను అన్నయ్య నేనేం ఆలోచిస్తున్నానంటే మీకు తినడానికి ఉప్మా చేయించేస్తాను మీకు ఇష్టమే కదా లేక మీరు నేను సంవత్సరాలుగా ఆశ్రమంలో ఉంటున్నాను కదా వట్టి రొట్టెలు అలాగే మిరపకాయలు తినే మనిషిని మహానుభావులు వరుణుమల అన్నయ్య కోసం నువ్వు రొట్టెలు అలాగే మిరపకాయల్ని తీసుకురా లేదు నేను ఇవాళ నోటి కాస్త రుచిగా తినాలనిపిస్తోంది నేనేమీ ఎక్కువగా వండమని చెప్పడం లేదు కానీ నా కోసం మీరు కేవలం పంచభక్ష పరమాణాలు చేయించండి పంచభక్ష పరమాణాలు పంచభక్ష పరమాణాలు తిన్నాక నేను నీ సమస్యలన్నీ పరిష్కరించడానికి ఉపాయం చెబుతాను అలాగా వరుణిమాల స్వామి అన్నయ్య కోసం పంచభక్ష్య పరమాన్నాలు తీసుకురా మరి ఆగ్నేయస్వామి నేను ఇప్పుడే తీసుకొస్తాను పెట్టండి పెట్టండి ఇదిగో ఇదిగోండయ్యా పంచభక్ష్య పరమాణాలు ఇప్పుడు చెప్పండి అనయ బాగుందా అత్యంత రుచికరం ఇక చెప్పండి అన్నయ్య ఎలా తొలగిపోతాయి నా సమస్యలు ఏంటి వాటికి సమాధానం రసగుల్లా తిన్న తర్వాత ఓ రసగుల్లా ఇదిగోండి అన్నయ్య సేవించండి ఇప్పుడు చెప్పండి ముందు నాకు ఈ ఒక్కటి చెప్పు నీ లెక్క ప్రకారం ఏంటి సమాధానం ఈ పత్రాన్ని వ్యతిరేకించడమా మహారాజుకి తెలిస్తే వారు వెంటనే రామకృష్ణ పండితునికి శిక్ష విధిస్తారు బుజ్జి విషయం అనుకూలంగానూ మారచ్చు లేక ప్రతికూలంగానూ రసమలై రసమలై అన్నయ్య ఇప్పుడైనా చెప్పండి ఈ విషయం ఎలా అనుకూలంగా ఉండొచ్చు అలాగే ప్రతికూలంగా ఉండొచ్చు అని మొదటి పత్రం రామ రాశాడు మరి రెండో పత్రాన్ని ఎవరు రాయించారు నువ్వే కదా బుజ్జి ఒకవేళ రామాకి శిక్ష పడింది అంటే మరి నీకేం పడుతుంది కఠినమైన శిక్ష ఆలోచించి బుజ్జి కానీ మహారాజుకి ఎలా తెలుస్తుంది నాకు తెలిసినట్టే గోడలకు కూడా చెవులుంటాయి భగవంతుడా కంగారు పడకు నీకు ఈ అన్నాచార్యుడు ఉన్నాడు కదా అని అన్నయ్య ఒకవేళ మనం మహారాజుకు చెప్పలేదంటే అప్పుడు రామాకి పడేలా ఎలా చేయగలం అసలు నీ సమస్య ఏంటి రామ లేక భద్రమా అమ కదా ఆ రామ రామ అతనే నాకున్న సమస్య అన్నయ్య అతనే ఒకసారి అతను నా మెడకి పురితాడులాగా బిగుసుకుంటాడు ఒకసారి తను నా కాళ్ళకి సంకేళలలా దుక్కుపోతాడు ఒకసారి ఆలోచించి నీ కాళ్ళకు వేసిన సంకెళ్ళు నీ చేతులతో నువ్వు ఆడిస్తున్న తోలుబొమ్మల్లా మారిపోతే చేతిలో తోలుగమ్మల కానీ అలా ఎలా సాధ్యం అన్నయ్యా ఎందుకు సాధ్యం కాదు బుజ్జి అన్నాచార్యుడు ఉన్నాడు కదా అదే అన్నయ్యా ఎలా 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 ఇదేంటి జిలేబీ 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 ఆ ఆ ఇదిగో అన్నయ్యా ఇప్పుడు చెప్పండి జిలేబీ ఎప్పటికైనా చెప్పన్నయ్యా ఇంత తిన్నారు కదా కాసేపు విశ్రమిస్తాను ఆ తర్వాత చెప్తాను నా బ్రహ్మాస్త్రం ఏంటి అలాగా విశ్రాంతి తీసుకోండి అన్నయ్య ఇప్పటికైనా చెప్పొచ్చు కదా కాళ్ళు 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 పట్టిన తర్వాతే అలాగే నువ్వు పట్టు వదిలేయండి అన్నయ్య నాకేమనిపిస్తోందంటే మీ వద్ద ఎటువంటి బ్రహ్మాస్త్రము లేదని ఏ సమస్యకు సమాధానాలు లేవు మీరు ఇప్పుడు కూడా చిన్నప్పటిలాగానే ఆట పట్టించి నాతో మీ కాళ్ళు పట్టించాలనుకుంటున్నాను నా కాళ్ళు పట్టవన్నమాట నేను పట్టను ముందు నా సమస్యకు పరిష్కారం చెప్పండి ముందు మీరు నాకు విషయం చెప్పండి రామకృష్ణ పండితుడు అసలు నా చేతుల్లో తోలు బొమ్మలా ఎలా మారతాడు సరే అయితే నేను రామాతోనే కాళ్ళు పట్టించుకుంటాను రామాతో కాళ్ళు పట్టించుకుంటాను రామాతో కాళ్ళు ఎలా పట్టించుకుంటాను నా కాళ్లే కాదు నీ కాళ్ళు కూడా నా కాళ్ళ కానీ అసలు ఇది ఎలా సాధ్యమవుతుందనయ్య నువ్వు నమ్మకం ఉంచు బుజ్జి అన్నాచార్యుడు ఉన్నాడు కదా అన్నాచార్యులైతే ఉన్నారు కానీ ఇది అసలు ఎలా జరుగుతుంది రామా రామా సాధ్యమవుతుంది రామా ముందుకి రాళ్ళు పట్టు నా కాళ్ళు కాదు బుజ్జి కాళ్ళు దాహంగా ఉంటుంది కాస్త నీళ్లు తాగించు లేకపోతున్నావు కదా తనకి నువ్వు ఏమైనా అజ్ఞాపించు నిజానికి తను నీ చేతుల్లో తోలు బొమ్మలా ఉండాలి కదా రామా లేవద్దు కూర్చో పైకి చూడు కిందకి చూడు కుడివైపు చూడు ఎడం వైపు చూడు బాలే బాలే ఇప్పుడు ఒక కాలు పైకెత్తు కాలు కిందికి మనీ ఈ రోజు వరకు మనమే మన గారి మాటల్ని వెళ్ళదు కానీ ఇవాళ రామాచూడు ఎలా పెట్టినాడు ఇప్పుడు చెప్పబుజి నీకు ఈ తోలుబొమ్మ కావాలా వద్దా